నమస్తే, welcome. మనం ఎంతో అంటే ఎలక్షన్స్ అనగానే, రాజకీయ నాయకులు అనగానే మనకి చాలా విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. అలాంటి రాజకీయ నాయకులు మనతో ఉన్నారనమాట ఈ రోజైతే. తన గురించి చెప్పాలంటే ఎంత చెప్పుకున్నా తక్కువే. సుమారుగా 5 జిల్లాల్లో ఆయన పేరు వింటే చాలు ఎవరికైనా సుపరిచితమే. అంతేకాకుండా సుమారుగా 2 లక్షల పైన తనకు అనుచరులు ఉన్నారనమాట. వాళ్ళు కూడా పిలిస్తే ఒక్క ఫోన్ చేస్తే చాలు తనకు అందుబాటులో వచ్చి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తను ఎవరో కారు, మద్దిశెట్టి సామేల్ గారు మనతో పాటు ఉన్నారు. అతను సడన్ గా రాజకీయ జీవితంలో ఒక బ్రేక్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. అసలు ఏం చేయాలనుకుంటున్నారు జనాలకి, అంతేకాకుండా ఇంతవరకు తను సాధించినవి కావచ్చు, ఇంకా ముందు ముందు ఏం చేయాలనుకుంటున్నారు, సార్ని అడిగి మనం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, చెప్పండి. బాగున్నాను.
మిమ్మల్ని చూడడానికి చాలా సంతోషంగా ఉంది. చెప్పండి సార్, మీ రాజకీయ జీవితం స్టార్ట్ చేస్తే ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు 23 సంవత్సరాల నుంచి పొలిటికల్లో ఉన్నా నేను. ఈ 23 సంవత్సరాలలో ఫస్ట్ టీఆర్ఎస్. ఇప్పుడు టీఆర్ఎస్ మంత్రులని ఎవరెవరైతే చెప్పుకుంటున్నారో, ఒకప్పుడు టీఆర్ఎస్ అంటే మమ్మల్ని అరెస్ట్ చేసి వీళ్ళందరూ జైల్లో పెట్టినటువంటి వ్యక్తి. నేను అసెంబ్లీ ఇన్ఛార్జిగా, సత్తుపల్లి అసురపేట ఇన్ఛార్జిగా పనిచేశాను.
ఉన్న పార్టీలో కాకుండా సడన్ గా పార్టీ చేంజ్ అయిన తర్వాత మీరు జైలుకి వెళ్ళడానికి రీజన్ ఏంటంటారు?
అంటే భారతీయ జనతా పార్టీలో 2013లో జాయిన్ అయ్యాను. 2015లో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా, ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న భారతీయ జనతా పార్టీలో. తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనే కావాలని పార్టీకి 2026 నెలలో రాజీనామా చేయడం జరిగింది.
అంటే కారణాలు తెలుసుకోవచ్చా సార్?
కారణాలంటే నేను ఒక బీసీని. ఇప్పుడు మీకు తెలియంది కాదు అది, మీరు ఏదో నన్ను అడుగుతున్నారు కానీ మీకు తెలియంది కాదు.
జాతీయ పార్టీ అంటే
ఇప్పుడున్న పొజిషన్లో బీసీలని ఎవరు గుర్తించే పరిస్థితి కాదు. బీసీ వాడు ఎదుగుతుంటే ఎవరు రానివ్వరు పైకి. అది అన్ని పార్టీల్లో ఉంది, అన్ని రాజకీయ పార్టీల్లో ఉంది. ఈ పార్టీలో లేదు, ఈ పార్టీలో ఉందని కాదు. నేనేంటంటే అందరిలాగా ఏదో నామకే వాస్తే పోస్ట్ తీసుకొని ఇంట్లో కూర్చునే రకం కాదు. ఎప్పుడు ప్రజల్లో ఉంటా, 23 సంవత్సరాల నుంచి ప్రజల్లోనే ఉన్నా. నాకు సంబంధించినటువంటి పార్టీ వాళ్ళే నా మీద SC/ST case పెట్టించారు. నాకు సంబంధించినటువంటి పార్టీ వాళ్ళే. నేను ఏ బీజేపీలో అయితే ఉన్నానో అదే బీజేపీ వాళ్ళు నాకు సంబంధం లేనటువంటి విషయంలో, నాకు ఎటువంటి సంబంధం లేనటువంటి విషయంలో నా మీద SC/ST case పెట్టించిన తర్వాత చేశారు. అది విన్న తర్వాత ఇక పార్టీ వాళ్ళే మన మీద కేసు పెట్టారనే ఉద్దేశంతో, ఇంకోటి నా పర్సనల్ ఇష్యూలో వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇప్పుడు అప్పులు లేని వాళ్ళు ఎవరున్నారు? రాష్ట్ర ప్రభుత్వానికే లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వానికి ఉన్నాయి. అప్పులు ఉన్నంత మాత్రాన పార్టీలో ఉండకూడదని ఏం లేదు కదా. ఇంకోటి ఏంటంటే నాకు కూడా కొద్దిగా మనసు బాధ అనిపించింది, దానివల్ల నేను రాజీనామా చేయడం జరిగింది.
అంటే సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మీరు పదవి చూడొచ్చు, పెద్ద పదవిలో ఉన్నారు. మీ బ్రదర్ అజయ్ బాబు గారు కూడా, మీరు ఎంతో కాంగ్రెస్ పార్టీకి చాలా సేవలు చేశారు. పార్టీ ముందుకు రావడంలో కూడా ఇక్కడ తెలంగాణలో మీ కృషి చాలా ఉందని చెప్పొచ్చు. అలాంటి పార్టీ, అలాంటి పదవి నుంచి సడన్ గా రాజీనామా చేయడానికి కారణం ఏంటి?
కాంగ్రెస్ పార్టీలో అసలు నేను చేరటం తప్పు. ఫస్ట్ ఎందుకు చేరాల్సి వచ్చిందంటే, నేను ఫస్ట్ నుంచి బీజేపీ అంటే నాకు అభిమానం. నేను బీజేపీలోనే ఉన్నా. సరే, బీజేపీకి రాజీనామా చేసినా బీజేపీ నా రాజీనామాని యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడు బండి సంజయ్ గారు, మన లక్ష్మణ్ గారు ఉన్నప్పుడు అట్లనే కంటిన్యూగా ఉంది. కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మా తమ్ముడు అజయ్ బాబు కాంగ్రెస్ పార్టీలోనే ఆ స్టేటు సమన్వయ కమిటీ సమన్వయకర్తగా ఉండే స్టేట్కి. మా అన్నయ్య సత్యప్రసాద్ గారు ఆయన దమ్మపేట మండల అధ్యక్షులుగా పార్టీలో ఉన్నారు. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి కానీ ఆమె జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి ఉంది. మా ఫ్యామిలీ మొత్తం కాంగ్రెసే. 50-60 సంవత్సరాల నుంచి మొత్తం కాంగ్రెస్లో ఉన్నారు. నేనేమనుకున్నా అంటే, నేను ఒక బీజేపీలో ఉండి మా అన్నయ్య కాంగ్రెస్లో ఉండి ఒకే ఇంట్లో రెండు పార్టీలు ఎందుకులే అని చెప్పేసి. ఇంకొకటి ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, నేను అసలు కాంగ్రెస్లోకి రావడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన వల్ల నేను కాంగ్రెస్లోకి వచ్చాను. ఆ వ్యక్తి వల్లనే జైలుకు పోయాను.
చెప్పగలుగుతారా?
నేను పేరు చెప్పను. ఇది చూస్తే ఆ వ్యక్తికి అర్థమైద్ది. నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి కారణం ఆయనే, నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి కారణం కూడా ఆయనే. కానీ ఏ పార్టీ అయినా సరే, నేను ఒక జిల్లా జనరల్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత. ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందని అంటే, ఏ పార్టీని అయితే నేను నమ్ముకున్నానో అదే పార్టీ బొగ్గుపాడు ఇష్యూలో, బొగ్గుపాడు పోడు భూముల ఇష్యూ ఒకటి జరిగింది ఈ మధ్యకాలంలో. 31వ తారీఖు 3వ నెల 2024 నాడు బొగ్గుపాడు ఇళ్ల స్థలాల విషయంలో పోలీసులకు అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి గొడవ జరిగి దాడులు చేసుకున్నారు. ఆ టైంలో నాకు సంబంధం లేదు. అది సంబంధం లేకపోయినా, సంబంధం లేదని వాళ్ళకి తెలిసి కూడా నేను ఆ రోజు ఆంధ్రాలో ఉన్నా. ఆ గొడవ జరిగిన రోజు ఆంధ్రాలో చర్చిలో ఉన్నా. నాకేంటంటే ప్రతి ఆదివారం ఆంధ్ర దగ్గర ఉన్నటువంటి అల్లిపల్లి చర్చికి వెళ్ళటం నాకు అలవాటు. నేను ఆ చర్చిలో ఉన్నా. చర్చిలో ఉన్న తర్వాత నేను అక్కడ ఉన్నానని తెలుసు వాళ్ళకి, నేను ఈ గొడవలో లేనని తెలుసు. కానీ ఒక మంత్రి గారి ప్రోద్బలం వల్ల నా మీద కేసు ఫైల్ చేశారు. ఒక కేసు కాదు, 5 కేసులు ఫైల్ చేశారు. నాతో పాటు కారులో తిరిగినందుకు పలగాని శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి నాతో పాటు కారులో తిరిగాడు నా స్నేహితుడు, ఆయన కూడా ఇరికిచ్చారు. దీని వలన నేను జైలుకి వెళ్ళిన తర్వాత నాతో పాటు 96 మంది వచ్చారు. అందులో మహిళలు ఉన్నారు, జెంట్స్ ఉన్నారు జైల్లో. సత్తుపల్లి సబ్ జైల్లో మేమున్నాం. మహిళలందరినీ తీసుకుపోయి ఖమ్మం సబ్ జైలు వేశారు. మైనార్టీ పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు, వాళ్ళనే వరంగల్ జైల్లో వేశారు. మేము కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నా. సరే, అది మంచి జరిగిందా, తప్పు జరిగిందా, ఒప్పు జరిగిందా అనేది ఆ తర్వాత విషయం. నేను అరెస్ట్ అయినప్పుడు కానీ, మేము అరెస్ట్ అయినప్పుడు కానీ కనీసం ఎవ్వరు కూడా మా దగ్గరికి వచ్చి ఒక వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరు వచ్చి మమ్మల్ని పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. ఒకటి. రెండోది ఏంటంటే, బయటకు వచ్చిన తర్వాత కూడా ఎవరు మా దగ్గరికి రాల
మిమ్మల్ని పలకరించడానికి.
అసలు పలకరించడానికి.
వాళ్ళు కావచ్చు, మీ సన్నిహితులు కావచ్చు.
రాలేదు. రాకపోగా కొంతమంది అధికారులు నాకు చెప్పిన మాట ఏంటంటే, నువ్వెవరినైతే నమ్ముకొని కాంగ్రెస్లోకి వెళ్ళావో వాళ్ళే నిన్ను అరెస్ట్ చేయించారని చెప్పారు. ఇక తట్టుకోలేకపోయినా నేను. నేను నమ్ముకున్న పార్టీ నన్ను అరెస్ట్ చేయించినప్పుడు పార్టీలో వద్దులే అనిపించింది. వాళ్ళు అయితే నన్ను రాజీనామా చేయమని అనలేదు,
మీ స్వతహాగా చేశారు.
నేనే రాజీనామా చేసి జిల్లా అధ్యక్షులు పొదిమేరే గారికి ఇచ్చేసి. అయితే ఈ ఛానల్ పరంగా నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను, ఇది చాలా బాధతో చెప్పే మాట. ఇది 23 సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నా నేను, కానీ ఏనాడు పదవుల కోసం నేను ఆశించలేదు. నేను కానీ నా తమ్ముడు అజయ్ బాబు కానీ ఆశించలేదు. మొన్న జరిగిన ఎలక్షన్లో ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర మంత్రి రామ్దాస్ అఠావలే గారి చేతుల మీదుగా కొత్తగూడెం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా సీటు బీఫామ్ తెచ్చుకున్న వ్యక్తిని నేను. అసలు ఇక్కడ ఎవరికి బీఫామ్ రాలా. కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా కేంద్ర మంత్రి రామ్దాస్ అఠావలే గారు ఢిల్లీలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి నాకు బీఫామ్ ఇచ్చాడు. కానీ నేను నమ్ముకున్న వ్యక్తి, నేను సొంతగా అన్నలా భావించిన వ్యక్తి, ఏంటి నా తండ్రిగా భావించిన వ్యక్తి, నా భుజం మీద చేసి నన్ను డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టుకొని ఆయన నాతో పాటు అన్నం తిని నా సామేలన్నకి నేను ఎప్పుడు అండగుంటానన్న వ్యక్తే నన్ను అరెస్ట్ చేయించిందని తెలిసిన తర్వాత ఇక ఆ పార్టీ నాకు అవసరం లేదనిపించింది. నేను చేసిన పొరపాటు ఏంటంటే, మొన్న కాంగ్రెస్ పార్టీ గెలుపుకి ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా తమ్ముడు కానీ నేను కానీ చాలా కష్టపడ్డాం. ఈ 5 జిల్లాల్లో నాకున్నటువంటి 2 లక్షల మంది ప్రజాబలాన్ని కూడా 8 మంది ఎమ్మెల్యేల టికెట్లు తీసుకొచ్చాను నేను. ఆర్పిఐ పార్టీ తరఫున 8 మందికి బీఫామ్ తీసుకొచ్చాను. ఇప్పటికి నా దగ్గరే ఉన్నాయి. కేంద్ర మంత్రి ఢిల్లీ పిలిచి ఇస్తే నేనేమనుకున్నా అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నన్ను నమ్ముకున్న నా కార్యకర్తలు 2 లక్షల మంది ఉన్నారు, చాలా మందికి ఇంకా పోడు భూములు పట్టాలు రాని వాళ్ళు ఉన్నారు, ఈ రోజుకి సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, అంగన్వాడీ స్కూల్ లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజలకు మంచి జరిగిద్దన్న ఉద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీకి పోయి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తే ఎమ్మెల్యేలు గెలిపిస్తే వాళ్ళే నన్ను అరెస్ట్ చేయించారు. ఆ ఉద్దేశంతోనే నేను రాజీనామా చేయడం జరిగింది.
మీరు గిరిజన పూజారులు కావచ్చు, రైతులు కావచ్చు, వాళ్ళ గురించి చాలా మీరు ధర్నాలు చేస్తూ ఉన్న పరిస్థితి. అంటే ఈ రోజు మనతో రావాలి అంటే ఎవరైనా కార్యకర్తలు కానివ్వచ్చు, డబ్బులు ఇచ్చే వచ్చే పరిస్థితి. కానీ వీళ్ళని చూస్తే నిరంతరం మీ వెంట ఉండి మీతోనే ఉంటూ ఉంటారు. సో మీరు వాళ్ళకి ఏం చేయగలిగారు ఇప్పటి వరకు? వాళ్ళంతా మీతో ఎలా ఉండగలుగుతున్నారు?
ఒక విషయం ఏంటంటే, 9 సంవత్సరాల కాలం నుంచి నన్ను నమ్ముకొని 2 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఈ 9 సంవత్సరాల కాలంలో నేను వాళ్ళకి ఏం చేసినా చేయలేకపోయినా నన్ను వదిలిపెట్టి మాత్రం పోలా నా జనం. చాలామంది మీడియా వాళ్ళు కూడా అడుగుతుంటారు, నేను ఏదైనా ప్రోగ్రాం పెట్టినప్పుడు నా కార్యకర్తలు లారీలు దిగి, డీసీఎంలు దిగి, వ్యాన్లు దిగి వచ్చేటప్పుడు అమ్మ మీకు ఎంత డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారని అడుగుతారు.
అది అంటే చూస్తుంటే ఈ రోజుల్లో డబ్బులు ఇయ్యని రాని పరిస్థితి.
అంత అదే అంటే వాళ్ళు అలవాటు చేశారు అట్లా, డబ్బున్నోళ్ళు అలవాటు చేశారు అట్లా. కానీ సామేలు జనం ఏంటంటే సొంతంగా అన్నం కట్టుకొచ్చుకుంటారు వాళ్ళే, సొంతంగా లారీలు పెట్టుకొచ్చుకుంటారు వాళ్ళే. ప్రోగ్రాము ఉదయం స్టార్ట్ అయితే సాయంత్రం 5 గంటల వరకు లెగరు, బయటికి పోరు, డిస్టర్బ్ చేయరు. అంటే మాకు ఒక క్రమశిక్షణ ఉంది. కేవలం నమ్మకంతోనే నా జనం వస్తున్నారు. మేము చేసేది ఏంటంటే ఇళ్ళు ఏజెన్సీ ప్రాంతంలో, మైదాన ప్రాంతం కావచ్చు, ఏజెన్సీ ప్రాంతం కావచ్చు, ఇవాళ మీరు చూడండి, నేను కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాలు చెప్తా, మీరు వెళ్ళి చూడండి, మీ ఛానల్ పరంగా వెళ్ళి చూడండి, ఇల్లు లేని నిరుపేదలు లక్షల్లో ఉన్నారు. సొంత ఇల్లు లేని నిరుపేదలు లక్షల్లో ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో మైబాదు, వరంగల్లు, ములుగు ఆ ప్రాంతాల్లో అయితే జనం మట్టి గోడలు ఉంటాయి వాళ్ళకి, పైన పెంకు ఉంటుంది. 4 రోజులు ముసురు పట్టింది అనుకోండి వర్షం, ఆ వర్షానికి ఆ గోడల మొత్తం విరిగిపోయి ఆ పెంకుటిల్లు కూలిపోయి నడువుల మీద దూలాలు పడ్డటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇల్లు లేవు. ఇంకొకటి గిరిజన పూజారులు. గిరిజన పూజారులు అంటే నేను క్రిస్టియన్, నేను ఒక క్రిస్టియన్.
అవును.
క్రిస్టియన్ అయి కూడా గిరిజన పూజారులు, హిందూ పూజారుల కోసం 6 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నాం. మేము సాధించింది ఏంటంటే గిరిజన పూజారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది ఉన్నారు. ఈ 4 జిల్లాల్లో మాకు 4000 మంది ఉన్నారు. ఈ 4000 మందికి సంబంధించినటువంటి సమస్యల్ని జాతీయ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఢిల్లీ. జాతీయ ఎస్టీ కమిషన్ స్పందించి ఎండోమెంట్ తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషన్కి గిరిజన పూజారులకి మీరు నెలసరి జీతాలు మంజూరు చేసి వాళ్ళకి రావాల్సినటువంటి మౌలిక వసతులు ఇవ్వాలని చెప్పి 2021లో ఆదేశాలు జారీ చేసింది. ఎండోమెంట్ కూడా ఏం చేసిందంటే ఖమ్మం ఎండోమెంట్కి రాసింది, మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని. అదేవిధంగా తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్లో చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి సోమేష్ కుమార్ గారు కూడా ఈ అనుకూలంగా గిరిజనులకు అనుకూలంగా ఆదేశాలు జారీ చేశాడు, గిరిజనుల సమస్యలు మీరు పరిష్కరించాలని చెప్పి. ఈ రకంగా జాతీయ ఎస్టీ కమిషన్ కావచ్చు, బీజేపీకి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా సుమారు 8 లెటర్లు ఇచ్చాడు ఎండోమెంట్కి, గిరిజన పూజారుల విషయంలో న్యాయం చేయండి అని చెప్పి. ఇవన్నీ జరిగిన తర్వాత ఆర్డర్స్ వచ్చినాయి, ఆదేశాలు వచ్చినాయి. మీడియా ముందు నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, చూపించడానికి సిద్ధంగా ఉన్నా. ఎండోమెంట్ కార్యాలయం కూడా 43 జీవో రిజిస్ట్రేషన్ ప్రకారం ప్రతి ఒక్క పూజారికి 10,000 రూపాయలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మాకు ఆ కాపీ ఇచ్చారు. అది మా దగ్గర ఉంది. ఈ కాపీని ఆధారంగా చేసుకొని మేము రీసెంట్గా ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రపతి గారికి, గౌరవనీయులు రాష్ట్రపతి గారికి కూడా నేను భారతీయ సర్వసమాజ్ మహాసంఘ తరపున లేఖ రాయటం జరిగింది. రాష్ట్రపతి గారు కూడా స్పందించి తెలంగాణ గవర్నమెంట్కి వారు ఒక సిఫార్సు చేయటం జరిగింది. ప్రజెంట్ అయితే మా పోరాటం శాంతియుత పోరాటం. దీన్ని కొంతమంది రాజకీయ నాయకులు కావాలని వారవలేక సామేలు పిలిస్తే 2 లక్షల మంది జనం తండోపు తండోలకు వెళ్తున్నారు. చాలామంది అడుగుతుంటారు, నన్ను అడుగుతుంటారు, మీకు కూడా తెలిసే ఉంటుంది ఆ విషయం. ఒక రూపాయి డబ్బులు ఇవ్వడు, అన్నం పెట్టడు, ఛార్జీ ఇవ్వడు, ఎందుకు వెళ్తున్నారు జనం అంటే నమ్మకం.
నేను చాలా మీటింగులలో సవాల్ ఇసురుతుంటా, రాజకీయ పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ, నాకు 4 రోజులు టైం ఇవ్వండి, మీరు నెల రోజులు టైం తీసుకోండి, ఒక్క రూపాయి డబ్బులు తీసి ఇవ్వకుండా వచ్చే కార్యకర్తకి అన్నం పెట్టకుండా లారీలు పెట్టకుండా 10,000 మందితో మీరు మీటింగ్ పెట్టండి నెల రోజుల్లో. లేదు 4 రోజులు టైం ఇవ్వండి నాకు 20,000 మందితో పెడతా, 4 రోజులే. పెట్టలేకపోతే ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతానని సవాల్ ఇసురుతాను నేను. దానికి ఇంతవరకు నాకు సమాధానం రాలా ఈ 10 సంవత్సరాల కాలంలో. ఇది నేను ప్రజలకు చేసేది.
ఇంత జనబలం ఉండి కూడా మీరు అంటే ఒక్కొక్కసారి మీ మాటల్లో చెప్తూ ఉంటారు, ఇక నేను రాజకీయాలకు దూరంగా ఉండబోతున్నాను అని సడన్ గా చెప్తూ ఉంటారు. దానికి ఏం కారణం చెప్తారు మీరు?
ఇప్పుడు నా రాజకీయ గురువు భారత ప్రభుత్వ సలహాదారు, ఫెర్టిలైజర్ అండ్ కెమికల్ మంత్రి, ఎక్స్ మంత్రి గౌరవనీయులు రామ్ కుమార్ వాలియా గారు, న్యూఢిల్లీ. నాకే సమస్య ఉన్నా ఆయన నాకు ఒక దేవుళ్లాగా ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చాడు. సరే, ఇప్పుడంటే 7 రాష్ట్రాల వాళ్ళతోని మినిస్టర్లతోని నాకు పరిచయాలు ఏర్పడ్డాయి. డాక్టర్ చిన్నరాము గారి ద్వారాగా నాకు ఆల్ ఇండియా దళిత యాక్షన్ కమిటీలో జాతీయ ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత చిన్నరాము గారు తమ్ముడికి మంచి పరిచయాలు ఉండాలని చెప్పి 7 రాష్ట్రాలు, చిన్నరాము గారు అంటే 6 రాష్ట్రాల బీజేపీకి ఇన్ఛార్జిగా చేశాడు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆయన జాతీయ నాయకులు, Karnataka all India Dalit action committee జాతీయ అధ్యక్షులు ఉన్నారు. వారు 7 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలతోని మినిస్టర్లతోని నాకు కొన్ని పరిచయాలు ఏర్పాటు చేసి, తమ్ముడు నేనున్నా, నీకేం జరిగినా నేను చూసుకుంటా అని చెప్పి ఇప్పుడు మాకు ఒక అభయం ఇవ్వటం జరిగింది. రాజకీయాలకి ఎందుకు నేను దూరం అవుతానని ఒక్కొక్కసారి అంటానంటే ఆవేశంతో అనే మాట కాదు, అది ఆలోచనతోనే అంటాను నేను. ఎందుకంటే ఈరోజు రాజకీయాలు చేయాలంటే మీకు తెలుసు, 3 కోట్ల రూపాయల కారు ఉంటేనే రాజకీయాల్లోకి వెళ్ళాలి, లేదంటే కొన్ని వందల కోట్లు ఉండాలి ఆస్తులు, లేదంటే ఒక 600-700 ఎకరాల భూములు ఉండాలి. అవన్నీ మాకు లేవు. మా అమ్మ మా నాన్న అద్దాలు దువ్వాన్లు అమ్మి మాకు ఆ రోజు భూపెట్టేటోళ్ళు. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్న ఇప్పటికీ సుమారు ఒక 80 లక్షల బాకీలో ఉన్నా నేను. చాలామంది ఏమనుకుంటారంటే సామేలు అంటే మామూలు వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, నాకుండే బలం నాకుందా, నా ప్రజాబల పరంగా నేనున్నా, కానీ ఆర్థికంగా ఎంత నష్టపోయాను అనేది చాలామందికి తెలియదు. నా ఉద్దేశం ఏంటంటే నేను అనుకున్నది ఒకటే అమ్మా, మీకు ఓపెన్గా చెప్తున్నా నేను, మీరు అడిగారు కాబట్టి. నేననే కాదు, ఎవరైనా సరే రాజకీయాల్లో ముందుకెళ్ళాలంటే డబ్బు ఉండాలి. డబ్బుంటే వాడు ఎంత ఎదవైనా సరే నీకు ఏ పదవి కావాలంటే అది ఇస్తారు రాజకీయ నాయకులు. డబ్బు లేదు, ఒంటి నిండా బంగారం ఉండాలి, ఒక 3 కోట్ల రూపాయల కారు ఉండాలి, దానికి యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఒక్కటి చెప్పదలుచుకున్నా ఈ మీ ఛానల్ ద్వారాగా చాలామంది రాజకీయ నాయకులకి, కష్టకాలంలో మనెమ్మట ఎవరైతే ఉండి జెండా పట్టుకొని పార్టీని గెలిపించి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చారో వాళ్ళను గుర్తించండి మీరు. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు. జెండాలు మోసిన వాళ్ళు ఎప్పుడు జెండాలు మోస్తూనే ఉన్నారు. నిన్నగాక మొన్న వచ్చి పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి మీరు మంత్రి పదవులు ఇస్తున్నారు. మరి ఫస్ట్ నుంచి ఉన్న 20 సంవత్సరాల నుంచి నీ జెండా మోసినోడు పార్టీకి నువ్వేం గుర్తింపునిచ్చును?
రాజకీయ పార్టీకి ఎందుకు దూరం అవుతానంటే అంటానంటే నేను కొన్ని కొన్నిసార్లు బాధ అనిపించుద్ది నాకు. ఇప్పుడు నేనే ఉన్నామా, నేనున్నా బీజేపీ ఈ జిల్లాలో లేనప్పుడు, బీజేపీ తక్కువ ఉన్నప్పుడు కొన్ని వేల మందితోనే నేను సభలు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందంటే నాకుండే ఒత్తిడి నాకుంటుంది. ఇప్పుడు మళ్ళీ చాలామంది ఏమనుకుంటారంటే సామేల్ అంటే ప్రజాబలం ఉన్నటువంటి వ్యక్తి ఓకే, కానీ నేనేమంటానంటే మరి మా గుర్తింపేది? ప్రజాబలం ఉన్న వ్యక్తి ఓకే, మా గుర్తింపేది?
అంటే ఇప్పుడు మీరనే దాన్ని బట్టి చూస్తే ఇంతమంది జనబలం ఉంది. ఇప్పుడు డబ్బులుంటేనే ఓట్లేసే పరిస్థితి మనం జనాల్లో కూడా చూస్తున్నాం. డబ్బులుంటేనే ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్నారని మీరు చెప్తున్నారు. అంటే ఇప్పుడు జనాలు గుడ్డి వాళ్ళు అంటారా, లేదు అంటే ఇప్పుడు అయ్యే ఎమ్మెల్యేలు ఎంపీలు తెలివైన వాళ్ళు అంటారా?
ఒక్క విషయం దీనికి ఏంటంటే మంచి క్వశ్చన్ అడిగారు నన్ను మీరు. డబ్బు తీసుకోకుండా ఏ రోజైతే ఓటేస్తారో జనం, ఆ రోజు నిజంగా వాళ్ళు గెలిచినట్టు. నా దృష్టిలో ఒక ఎమ్మెల్యే మొన్న చెప్తుండు మీడియా ముందు డైరెక్ట్గా, నేను గెలవాలంటే నాకు 2.5 కోట్లు అయినాయండి మా నియోజకవర్గంలో అంటాడు. అసలు డబ్బులు ఇచ్చి ఓటేయటం అనేది తప్పు, ఎన్నికల కమిషన్ సీరియస్గా ఉంటుంది.
ఇప్పుడు డబ్బు
అలాంటిది ఒక మీడియా ముందు నేను 3 కోట్లు ఖర్చు పెడితే నేను ఎమ్మెల్యే గెలిచాను అంటే నువ్వు గెలిచినట్టు కాదు, కాదు నువ్వు డబ్బిచ్చి గెలిచినావు. విశ్వ హిందూ మహాసంఘ్లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారి పీఠాధిపతి ఆధ్వర్యంలో నేను విశ్వ హిందూ మహాసంఘ్ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్గా ఛార్జీ తీసుకున్నా. అది 30వ తారీఖు అధికారికంగా నేను లెటర్ తీసుకోబోతాను. ఆల్రెడీ నాకు మెయిల్లో లెటర్ పంపించారు.
పదవి స్వీకరించబోతున్నారు 30వ తారీఖు. ఇప్పుడు ఆ పదవితో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అంటే ఇప్పుడు మీకు కొన్ని ఉంటాయి, నాకు ఈ పదవి వస్తే నేను ఇది చెయ్యాలి అని ఉంది అని. వచ్చే పదవి ద్వారా మీరు ప్రజలకి ఎలాంటి సేవలు చేయాలనుకుంటున్నారు?
నాకు ఒకటే అమ్మా, నాకు ఏ పదవి అన్నా రాని, పదవి ఉన్నాయి లేకపోని, నేనున్నంత వరకు నా జనం కోసం ఉంటా, నన్ను నమ్ముకున్న నా జనం కోసం. ఇంకొకటి నా ఆశయం ఏంటంటే, పదవి వచ్చిన తర్వాత నన్ను ఎవరెవరైతే కేసులు పెట్టారో, ఎవరెవరైతే నన్ను ఇబ్బందులు పెట్టారో వాళ్ళ మీద నేనేదో ప్రతీకారం తీర్చుకోవాలనే వ్యక్తిని కాదు నేను. నా కోరికల్లా ఒకటే, మనుషులు ఎప్పుడు చచ్చిపోతారో తెలియదు. నేను ఈరోజు మీ ఛానల్ ముందు చెప్తున్నా, నా ఆఖరి కోరిక, ఫస్ట్ కోరిక ఇదే. నన్ను నమ్ముకొని 2 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. నేను వాళ్ళకు ఒక మాట ఇచ్చా, ప్రభుత్వంతో కొట్లాడతా, కేంద్ర ప్రభుత్వం కాళ్ళు పట్టుకుంటా, ఖచ్చితంగా మీకు మంచి చేస్తానని చెప్పిన. అది ఏం మంచి అనేది నా జనానికి ఈ నెలాఖరులో నేను చేయాల్సింది చేస్తాను. ఒకటి, గిరిజన పూజారుల విషయంలో నన్ను నమ్ముకొని ఉన్నారు, వాళ్ళకి ఎండోమెంట్ తరపున ఏం చేయాలో చేస్తాను. రెండు, మూడోది, వర్షం వచ్చినప్పుడు ఇంటి పైకప్పు నుంచి పేదోడు పడుకొని ఉంటే నులక మంచం మీదో సాప మీదో కింద ఒక్క బొట్టు చుక్క నీళ్లు పడుకోకుండా చూడాలనేది నా కోరిక. అంటే నేను చనిపోయినప్పుడు 3 కిలోమీటర్ల వరకు నా శవం వెనకాల నా జనం ఉండాలి. ఈ కోరికతోనే నేను ఈ గోల్తో పనిచేస్తాను.
గిరిజన పూజారులు ఏజెన్సీ ప్రాంతంలో సమ్మక్క, సారలమ్మ, శివుడు పూజారులు, రాముడు వారు, అట్లా ఎవరు దేవుళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు పూజలు చేస్తుంటారు హిందూ పూజారులు. వాళ్ళకి ప్రతి సంవత్సరం 3 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి పూజలు వాళ్ళు జాతరలు చేసుకోవడానికి. గిరిజన పూజారులందరికీ నెలకు 10,000 రూపాయల శాలరీ ఇవ్వాలి. దాంతోపాటు వాళ్ళకి గుళ్ళు కట్టేయాలనే ఉద్దేశంతో యోగి ఆదిత్యనాథ్ గారి పీఠాధిపతి నుంచి మేము ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. విశ్వ హిందూ మహాసంఘ ఆధ్వర్యంలో దీనికి 7 రాష్ట్రాల నుంచి రాష్ట్రానికి సంబంధించినటువంటి పీఠాధిపతులు, గురువులు, యోగి ఆదిత్యనాథ్ గారికి సంబంధించినటువంటి గురు మహారాజ్జీ వీళ్ళు హాజరవుతున్నారు. ఇది చండ్రుగొండ మండలంలోని లక్ష గార్డెన్ ఫంక్షన్ హాల్లో కేవలం 2000 మంది గిరిజన పూజారులతో జరిగే సభ. ఆ సభ ద్వారాగా గిరిజనులకు మేలు జరుగుద్దనే ఉద్దేశంతో ఈ పూజారుల సమస్యని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారి ద్వారాగా ప్రతి ఒక్క గిరిజన హిందూ పూజారికి, బహుజన పూజారికి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే మేము ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే సార్, ప్రస్తుతం మీరు విశ్వ హింద్ మహాసంఘ్ సంఘంలో ఉన్నారు. సో అంటే ముందు ముందుగా మీరు ఏ పార్టీలో కొనసాగబోతున్నారు, దీని గురించి విశేషాలు?
విశ్వ హిందూ మహాసంఘ్ అనేది ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారికి సంబంధించినటువంటి పీఠాదికి సంబంధించింది. నేను ఏ పార్టీలో ఉన్నా జాతీయ పార్టీలోనే ఉంటా. ఫస్ట్ నేను ఏ కండవ అయితే వేసుకొని తిరిగాను అదే కండవ అదే పార్టీలో త్వరలోనే నన్ను ఎవరైతే ఎదగకుండా చేశారో, నన్ను ఎవరైతే ఒక సభ పెట్టినప్పుడు రావాల్సిన వ్యక్తుల్ని రాకుండా చేశారో ఆ పార్టీకి సంబంధించి త్వరలోనే ఒక గొప్ప స్థాయిలో తెలంగాణలో మళ్ళీ నేను అడుగు పెడతా. ఎన్నో రోజులు కాదు, వారం నుంచి 10 రోజుల లోపల అదే కండవ మళ్ళీ మెళ్ళ వేసుకుంటా, అదే బోర్డు నా కారుకుంటుంది. అది
చూశారు కదా, మద్దిశెట్టి సామెల్ గారు ఇచ్చిన సవాళ్ళు చాలా మందికి అది అర్థమయ్యే ఉంటుంది. అంతేకాకుండా మన సామేల్ గారు వెనుక ఉన్న కార్యకర్తలు కానివ్వచ్చు, జనాలు కానివ్వచ్చు, వాళ్ళ కోసం ఎంతో పోరాడుతున్న ఆశయాలు ఆశలు నెరవేరాలని కోరుకుంటూ నమస్తే.